తెలుగు సినీ నటుడు అల్లు శిరీష్ శుక్రవారం హైదరాబాద్లో తన ప్రియురాలు నయనికతో నిశ్చితార్థం చేసుకుని కొత్త జీవితాన్ని అడుగుపెట్టబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో ఈ సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్నాయి. అత్యంత సన్నిహిత కుటుంబ సభ్యులు, ఆత్మీయ స్నేహితుల మధ్య జరిగిన వేడుకకు మెగా కుటుంబ సభ్యులంతా హాజరయ్యారు. మెగాస్టార్ చిరంజీవి గారు, అల్లు అర్జున్, రామ్ చరణ్, వరుణ్ తేజ్ వంటి ప్రముఖులు హాజరై నూతన జంటను ఆశీర్వదించారు. తెలుగు సాంప్రదాయాల ప్రకారం జరిగిన ఈ కార్యక్రమం సాంప్రదాయక సౌందర్యం, కుటుంబ అనుబంధం, వెచ్చదనంతో నిండిపోయింది. ప్రేమలో పెరిగిన ఈ జంటకు ఇది సంతోషకరమైన కొత్త ప్రారంభాన్ని సూచిస్తుందని చెప్పుకోవచ్చు. మెగా ఫ్యామిలీలో మరో శుభకార్యానికి నాంది పలికిన వేడుక కుటుంబ బంధాలకు మరింత విలువను పెంచింది. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం allu sirish engagement కార్యక్రమంలో Pawan Kalyan గారి కొడుకు అకిరానందన్ పాల్గొన్నారట. పాల్గొనడమే కాకుండా అకిరా లైవ్ మ్యూజిక్ ఇచ్చారట. దీంతో ఒక్కసారిగా ఎంగేజ్మెంట్లో అకిరానందన్ మ్యూజిక్ చూసి మొత్తం mega family షాక్ అయిందట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా అకిరా టాలెంట్కి అక్కడికి వచ్చిన వారందరూ ఫిదా అయినట్లు తెలుస్తోంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారు వరుస సినిమా షూటింగ్లతో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే.